ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయి బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? అందరూ బాగున్నారు కదూ? మన సాయినాథుని దయ వలన అందరూ బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా బాబావారిని కోరుకుంటూ ఆ సాయినాథుని కృప, కరుణ, కటాక్షములు మనందరిపైన నిండుగా మెండుగా ఉండాలి అని మనస్ఫూర్తిగా బాబావారిని వేడుకుంటూ ఈరోజు వీడియో అయితే స్టా స్టార్ట్ చేస్తూ ఉన్నాను ఫ్రెండ్స్. సాయినాథుని యొక్క ఆశీస్సులు ఎప్పుడూ కూడా మన మీద ఉన్నప్పుడు మనకు ఆ సాయినాథుని కృప అనేది మన మీద అమృత వర్షంలాగా కురుస్తుందండి. సాయినాథుని సందేశం నీతో బిడ్డా ఒక రహస్యం చెప్పాలని ఇతను నీ చుట్టూ కూడా ప్రతి క్షణం ప్రతిరోజు పరవశించిపోతూ మరీ తిరుగుతూ ఉన్నాడు. మరి ఆ రహస్యం నీతో చెప్పాలని అతను ఎంతో కాలంగా ఎదురు చూస్తూ ఉన్నాడు. నీ కష్ట కష్టానికి ఇదే ఆఖరి రాత్రిగా మిగిల్చబోతూ ఉన్నాడు. మరి ఏ రహస్యాన్ని అయితే చెప్పాలనుకుంటున్నాడో తెలుసుకో అంటున్నారు. మరి ఈ సందేశంలో ఉన్నటువంటి అర్థం ఏమిటో సాయినాథుడు మనకు ఈ సందేశం ద్వారా తెలియజేయబోతూ ఉన్నారు. తెలుసుకుందాం రండి. అంతకంటే ముందుగా మనలో కనుక ఎవరైతే కొత్తగా మన ఛానల్ చూస్తూ ఉన్నారో ప్లీజ్ అండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు ఫ్రెండ్స్. అయితే ఇక సాయినాథుని సందేశం గురించి తెలుసుకుందామా? ఇతను ప్రతిక్షణం ప్రతిరోజు కూడా నీ చుట్టూ తిరుగుతూ నీకు దేని గురించో కానీ ఒక మంచి సంకేతం అయితే తెలియచేయాలని చూస్తున్నాడు. ఆ సంకేతాన్ని నీకు ఎవరి ద్వారా తెలియజేయాలో తెలియక ప్రతిక్షణం కూడా నిన్ను గమనిస్తూ నీకోసం ఎదురు చూస్తూ నీతో రహస్యంగా అయినా సరే తప్పకుండా ఏదో ఒక విధంగా కొన్ని సూచనలు నీకు అందించాలని ప్రయత్నిస్తున్నాడు. మరి ఆ వ్యక్తి ఎవరు? ఆ వ్యక్తి నీకు అసలు ఏ విషయాన్ని నీకు తెలియజేయాలని చెప్పి చూస్తూ ఉన్నాడో తెలుసుకో. ముందు నీ మనసులో ఉన్నటువంటి అనుమానాలను, అపనమ్మకాలను, భయాందోళనను అన్నిటినీ కూడా కాసేపు పక్కన పెట్టి ప్రశాంతంగా నీ మనసును ఉంచుకుని ఈ సాయి చెప్పేటటువంటి సందేశంలో ఉన్న విషయాలను అన్నీ కూడా గమనించి దేని గురించి బాబా ఈ విధంగా నాకు ఈ సందేశాన్ని వినిపించబోతూ ఉన్నారు, అసలు ఎందుకోసం ఈ సందేశాన్ని నాకు ఈ విధంగా ఒక సూచనలాగా తెలియజేయబోతూ ఉన్నారు అనే విషయం గురించి తెలుసుకో. చూడు బిడ్డ, నాకు నా బిడ్డల కళ్ళల్లో నీరు తెలుసు, వారి మనసులో బాధ కూడా తెలుసు. కనుకనే వారి వెంటే ఉండి వారిని నేను రక్షించుకుంటూ ఉంటున్నాను. మరి ఇదే కదా ఈ సాయి చే చేసేటటువంటి పని. నీ వేదనలు బాపేటటువంటి సాయికి వెయ్యి హారతులు ఇచ్చావు. ఇప్పటికే ప్రతిక్షణం కూడా నీ కళ్ళల్లో ఉన్నటువంటి కన్నీటితో అభిషేకం చేస్తూ వచ్చావు. నీ కోరికలను తీర్చేటటువంటి సాయికి కోటి హారతులు పట్టావు. చూడమ్మా, నీకు నేను ఏమి ఇచ్చి రుణం తీర్చుకోగలను చెప్పు. ప్రతి క్షణం, ప్రతిరోజు, ప్రతి క్షణం నా నామస్మరణ తప్ప మరేమీ కూడా ధ్యాస లేకుండా ఎంతో ఆనందంగా ఉన్నటువంటి నీకు ఈ విధమైనటువంటి కొన్ని సమస్యలు, బాధలు, చింతలు ఎదురవడం వల్ల అసలు ప్రతి క్షణం కూడా నువ్వు కన్నీటి పర్యంతంగా నా పాదాలను ఆశ్రయించి ఏం జరుగుతుంది బాబా, అసలు ఇక ముందు ముందు ఇంతకంటే ఇంకా ఎక్కువగా నా భయానికి గురయ్యేటటువంటి సంఘటనలు చూడవలసిన పరిస్థితులు ఏమైనా ఎదురవుతున్నాయా అని ఇలా ప్రతిరోజు కూడా నన్ను అడుగుతూ ఉన్నావు. చూడు తల్లి, నీకు సంబంధించినటువంటి విషయాలు కానీ లేదంటే నీ కుటుంబానికి సంబంధించినటువంటి విషయాలు కానీ ఏదైనా కానీ ఒక సమస్య వచ్చినప్పుడు ఆ సమస్య నుండి నువ్వు దూరంగా పారిపోవద్దు తల్లి. ఎందుకో తెలుసా? ఆ సమస్య నువ్వు పారిపోవడం చూసి ఎగతాళి చేస్తుంది, ఇంకా నవ్వుతుంది, నిన్ను ఏదో ఒక రూపంగా ఇంకాస్త బాధ పెట్టాలని చూస్తుంది. కనుక ఆ సమస్యకు నువ్వు ఎదురు తిరిగి నిలబడు. నాకు ఆ ఈ సాయి ఉన్నారు, ఆయనే చూసుకుంటారు, ఏది జరిగినా కూడా అంతా ఆయనే ఉన్నానని ఒక్క మాట ఈ సమస్యకు తెలియచేయి. తప్పకుండా అది నీ నుండి పారిపోతుంది, పరారైపోతుంది. చూడు తల్లి, ఇప్పటి వరకు నువ్వు చేసినటువంటి గొప్ప ధర్మమే నీకు ఒక మంచి దారి చూపబోతుంది. నువ్వు పలికేటటువంటి సత్య పలుకులే నీకు సహాయం చేయబోతున్నాయి. నువ్వు ఉన్నటువంటి ప్రతి సమస్యకు కూడా మౌనంగా ఎవరికి ఎలాంటి సమాధానం చెప్పకుండా అన్నీ ఓర్పుతో భరించినటువంటి నీవు నీకు మేలు చేయబోతుంది. అలాగే నీకు ఇప్పటి వరకు చేసినటువంటి సాధన అంటే పూజ కావచ్చు, లేదంటే నామస్మరణ అయినా ఏదైనా సరే నీకు సాధించి చూపించబోతుంది. అలాగే నీ భక్తి నిన్ను నీ భగవంతుని దగ్గరకు చేర్చేలా చేస్తుంది. చూడు, ప్రతి క్షణం కూడా ప్రతిరోజు నేను నీ చుట్టూ తిరుగుతూ ఉన్నాను. నా ద్వారా నీకు మంచి మాటలను అలాగే నిన్ను రక్షించేటటువంటి ప్రయత్నాన్ని నేను నా వంతుగా నేను నిర్వహిస్తూనే వస్తున్నాను. నేను ఏ రూపంలో అయినా సరే నీకు తారసపడతాను. అలాగే ఏ విధంగా అయినా సరే కానీ నీకు ఒక మంచి అంటే ఏదైనా సహాయం కానీ లేదంటే సూచన కానీ తెలియజేసేందుకే ప్రతిక్షణం కూడా నీ చుట్టూ నేను తిరుగుతూ ఉంటున్నాను. అలాగే ఒక రహస్యం చెప్పాలనుకుంటున్నాను చూడు. ఆ రహస్యం ఏమిటి అంటే, నీ మనసులో ఉన్నటువంటి బాధ అంతా కూడా పక్కన పెట్టి నువ్వు దేని గురించి అయితే భయపడుతున్నావో దాని గురించి అసలు పూర్తిగా మర్చిపో. ఎందుకంటే స్వయంగా నేనే నువ్వు ఎంచుకున్నటువంటి అలాగే నువ్వు బాధ బాధపడుతున్నటువంటి ఆ వేదన అంతా కూడా నేనే తీసుకోబోతున్నాను. అలాగే నీ చుట్టూ ఉన్నటువంటి అంధకారం అంతా కూడా నేను తొలగించబోతున్నాను. కనుకనే నీ కష్టానికి ఈ రోజుతో ఆఖరి రోజు అని చెప్పాను. నేను ఉన్నన్ని రోజులు ఈ భూమిపై సశరీరంగా ఉన్నానున్న రోజులు కూడా ఎన్నో చమత్కారాలను చేసి అలాగే నా ద్వారా ఎంతోమందికి జరగబోయే విషయాల గురించి తెలియజేసి అలాగే రాబోయేటటువంటి ఆపదలను వారికి ముందే తెలియపరిచి వారిని చాలా జాగ్రత్తగా కాపాడుకున్నాను. కానీ ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితిలో నేను శరీరంతో లేనప్పటికీ కూడా మీకు నా ద్వారా జరగబోయేటటువంటి సంఘటనలు కానీ జరగబోయేటటువంటి ప్రమాదాలను కానీ లేదంటే మంచి అవ్వచ్చు ఏదైనా కానీ ఒక సంకేతాన్ని అయితే మీకు తప్పక తెలియపరుస్తూనే ఉన్నాను. నేను నిరాకారుడిగా మీ అందరి హృదయాలలోనూ చిరస్థాయిగా ఉంటున్నానని తెలుసుకోండి.
అలాగే ఎన్నో మీకు గొప్ప గొప్ప అనుభూతులను, చమత్కారాలను అనుక్షణం చూపిస్తూనే ఉంటున్నాను కూడా. మీరు తెలుసుకోండి, అనుకోండి ఈ సత్యాన్ని మీరు ఎప్పుడూ కూడా మరచిపోవద్దు. మీకు కష్టం వచ్చినప్పుడు మాత్రమే సాయిని తలవడం కాదు, మన మనసే సాయి నిలయం కావాలి. అప్పుడు కష్టం గురించినటువంటి ఆలోచన అనేది మనకు అస్సలు రాదు. ఒకవేళ వచ్చినా కూడా అది అందరిని మనల్ని బాధ పెట్టే ప్రయత్నం చేయదు. మనం ఈ కష్టాల వలయం వద్దని చెప్పి కోరుకుంటాం, కానీ ఆ కష్టం వలయంలో జీవించి ఆ పరిస్థితులు ఏర్పడతాయి. మనం ఈ క్షణికమైనటువంటి జీవితాన్ని, ఈ వలయాన్ని దాటి పరమాత్మ యొక్క తత్వం అనేటటువంటి సత్యాన్ని కనుక అర్థం చేసుకున్నట్లయితే తప్పకుండా మనం భగవంతుడికి అతి చేరువలో ఉంటాం. మన గురించి బాబా వారు కూడా అదే తపన పడుతూ ఉంటారు. శ్రద్ధా సహనం అనేటటువంటి మంత్రాలతో మనకు ప్రతిక్షణం ఈ సత్యాన్ని అనుభవంలోకి తీసుకురావాలని మనకు ఎన్నో రకాలుగా సంకేతాలను తెలియజేస్తూ ఉన్నారు. బాబా వారు చేసినటువంటి చమత్కారాలలో ఉండేటటువంటి ఆ యొక్క ఆధ్యాత్మిక బోధనలను మనం కనుక అర్థం చేసుకున్నట్లయితే ఆ ప్రయత్నం మనకు అసలు రావాలి, చేయాలి అనేటటువంటి ప్రయత్నం కనుక మనకు వచ్చినట్లయితే మనం సాయి యొక్క, మన సాయి యొక్క పరమార్థాన్ని అర్థం చేసుకున్నట్లే. వాటిని అర్థం చేసుకుంటే ఈ మానవ జన్మ లక్ష్యం ఏమిటో మనకు తప్పకుండా అవగతమవుతుంది. ఈ లక్ష్యాన్ని చేరడానికి కావలసినటువంటి సాధన ఏమిటి అంటే బాబావారు మన దగ్గరే ఉండి మనల్ని అనుగ్రహిస్తూ ఉంటారు అనేటువంటి ఆధ్యాత్మిక అర్థం ఉన్నటువంటి చమత్కారమే నీటితో దీపాలను వెలిగించినటువంటి సన్నివేశం. కానీ దీన్ని ఒక చమత్కారంలో మాత్రమే చూడకుండా దానిలో ఉన్నటువంటి అర్థాన్ని మనం తెలుసుకోవాలి. ఏవో ప్రతిరోజు కూడా మన సమస్యకు తగినటువంటి పరిష్కార మార్గాన్ని సాయినాథుడు ఈ విధంగా సందేశం ద్వారా తెలియజేసి మన మనస్సుకు ధైర్యం చెబుతూ ఉన్నారు అనే విధంగా సాయినాథుని గురించి కూడా ఆలోచించేటువంటి విషయాలను సాయినాథుని గురించి చెప్పుకునేటప్పుడు ఏదైనా కానీ సాయినాథుని గురించి బాబావారు లేదంటే బాబావారి గురించి చెప్పేటటువంటి మాటలు కానీ ఎవరైతే శ్రద్ధగా ఆలకిస్తారో వారికి కూడా మన సాయినాథుడు అతి చేరువలో ఉన్నట్లేనండి. మనం బా సాయినాథుడు అడిగినటువంటి శ్రద్ధా సబూరులను బాబావారికి అప్పచెప్పినప్పుడు ఆయనే మనల్ని కూడా క్షమిస్తూ ఉంటారు. ఎందుకంటే సాయినాథుడు అపర దయామూర్తి కనుక సాయినాథుని కరుణ అంటే చాలా అంటే చాలా అపారమైనది కనుక సాయినాథుని యొక్క కరుణాపూర్వకమైన చూపులు చాలండి. ఎందుకంటే అటు జాగృతం చేయటానికి అనుగ్రహించేటువంటి ప్రక్రియలో చూపించేటటువంటి సహనం ఉంటుంది చూడండి, అది అద్వితీయం. ఒకసారి మనం కనుక సాయినాథునికి ఇవ్వడం ప్రారంభిస్తే ఇక సాయి యొక్క అనుగ్రహానికి అంతే లేకుండా ఉంటుంది. సాయినాథుని మాటలు తప్పకుండా మన గమ్యానికి చేర్చేంత వరకు మన ఎట్టి పరిస్థితుల్లోనూ అంటే మనం సాయినాథుని తలిచినా తలవకపోయినా కూడా మన గమ్యానికి మనల్ని చేర్చినంత వరకు సాయినాథుడు మన చేతిని విడిచిపెట్టరు. సాయినాథుడు అలాగే మన గమ్యాన్ని మనల్ని చేరుస్తారో లేదో మన గమ్యానికి చేరుకున్న తరువాత సాయినాథుని ఎట్టి పరిస్థితుల్లో కూడా మరచిపోకుండా ప్రతిక్షణం ప్రతిరోజు కూడా సాయినాథుని స్మరణతో బ్రతికి ఉంటే మనకి ఎలాంటి ఆపదలు కూడా దరిచేరవు. ఒకవేళ ఆపదలు అంటే మనల్ని చేరువ అవుతున్నప్పటికీ కూడా క్షణంలో సాయినాథుడు అడ్డుగా నిలబడి మనకు ముందే ఒక సంకేతాన్ని, సూచనలను ఏదో ఒక విధంగా మనకు తెలియజేసేటువంటి ప్రయత్నం అయితే చేస్తారు. మన చుట్టూ తిరుగుతూ మనకు ఏదో ఒక విధంగా ఆ విషయాన్ని తెలియజేయాలనేటువంటి తపన మన సాయినాథుడికి ఎప్పుడు అనుక్షణం ఉంటుంది. కనుకనే ఇప్పటికీ కూడా ప్రతి ఒక్క సాయి బిడ్డలకి, భక్తురాలకి ఆ అనుభూతి, సాయినాథుడు చేసేటువంటి లీలలు, చమత్కారాలు ఇప్పటికీ కూడా పొందుతూ ఉన్నాము. ఆ విధంగా సాయినాథుని అనుగ్రహానికి పాత్రులైన వారిలో ఎంతోమంది ఇప్పటికీ కూడా సాయినాథుని ఎంతో ఆరాధ్య దైవంగా భావిస్తూ ప్రతి క్షణం ఆయన నామస్మరణలో లీనమైపోయి ఎంతో ఆనందంగా ఉంటున్నారు. ఒక్కసారి సాయినాథుని దగ్గర ఆయన ఎవరైనా సరే కానీ మరలా మనం దగ్గరయ్యామంటూ సాయినాథుని దూరం చేసుకోలేము. అంతటి కరుణామూర్తి మన సాయినాథుడు, శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథుడు. మరి ఈరోజు మరి మనకు ఇటువంటి గొప్ప సందేశాన్ని మనకు అందించారు కదా ఫ్రెండ్స్. మరి మీకు ఈ సందేశం ఎలా అనిపించింది? మంచిగా అనిపించింది కదూ. మరలా మరో చక్కని సాయినాథుని సందేశంతో మరలా కలుసుకుందామండి. అంతవరకు నమస్కారం ఫ్రెండ్స్. ఓం సాయిరామ్. సర్వే జనా సుఖినో భవంతు.